Hi friends, welcome to our channel Pakka Telugu Vantalu. ఈరోజు మన ఛానల్లో Dry Rasgulla ఎలా చేసుకోవాలో చూద్దాము. ఒక కప్పు మైదా పిండి, ఒక స్పూను కార్న్ఫ్లోరు, కొంచెం salt, half spoon cooking soda కానీ బేకింగ్ పౌడర్ కానీ ఏదో ఒకటి తీసుకోవచ్చండి. ఒక హాఫ్ చెక్కు నిమ్మరసం అండి, అంటే ఒక టూ స్పూన్స్ వరకు నిమ్మరసం పోసుకొని పిండి జారుగా కలుపుకోవాలండి. చపాతీ పిండిలాగా కాదు, చాలా స్మూత్గా కలుపుకోవాలి. కొంచెం ఫుడ్ కలర్ రెడ్ కలర్ వేసాను. అలా వీడియోలో చూపించిన విధంగా అలా సాఫ్ట్గా, చాలా సాఫ్ట్గా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ లోపల మనము చక్కెర పాకం పట్టుకుందాము. ఒక తీగ పాకం కన్నా కొంచెం తక్కువ పాకం పట్టుకోవాలి. తర్వాత మనము ముందుగా కలిపి పెట్టుకున్న పిండి అలా రోల్ చేసుకొని చపాతీ పిండిలాగా ఒత్తుకొని చిన్న మూత తెచ్చుకొని నేను చిన్న చిన్న సైజ్ కోసం అలా వీడియోలో చూపించిన విధంగా అట్లా కట్ చేసుకున్నానండి. అన్నీ చేసుకొని పక్కన పెట్టుకున్నాక ప్యాన్ పెట్టుకొని డీప్ ఆయిల్ సరిపడా ఆయిల్ హీట్ అయ్యాక మనం వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మనము ఫ్రై చేసుకోవాలి. అలా తిప్పుకుంటూ ఉండాలండి, లోపల వరకు అది ఫ్రై అవ్వాలి. అన్నీ పక్కకు తీసుకున్నాక మనం ముందుగా పాకం పట్టుకున్నాం కదా, అది వేడిగా ఉండేటప్పుడే వేయాలండి. లోపల వరకు మనకి అది జ్యూస్ అంతా పీల్చాలి, జ్యూసీ జ్యూసీగా ఉండాలి కదండి. ట్వంటీ మినిట్స్ వరకు జీరాలో ఉండాలండి. తర్వాత సర్వ్ చేసుకోవడమే.